తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అందని ఆకాశం. రచించిన వారు కె వాసవదత్త రమణ గారు. కథ విందాము. అటెండరు తలుపు తీసుకుని వినయంగా ఫైల్స్ తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. సుమలత ఒక్కొక్క ఫైల్ తీసి స్టడీ చేయడం మొదలుపెట్టింది. మేడం ఉద్యోగంలో చేరిన మొదటి రోజు సీరియస్గా పని మొదలుపెట్టేశారు అటెండరు మనసులో అనుకుంటూ బయటికి వెళ్ళాడు. ఇంతలో ఫోన్ మోగింది. ఫోన్ మాట్లాడుతూ బజర్ నొక్కింది సుమలత. ఆ అయిపోయింది, టెండర్ ఫైనల్ చేశాం మాట్లాడుతూనే అటెండర్ లోపలికి రాగానే ఫైల్స్ పట్టుకెళ్లమని సైగ చేసింది. టేబుల్ క్లియర్గా ఉంటేనే ఆమెకిష్టం. వర్క్ పెండింగ్ ఉంటే ఆమెకు నచ్చదు. చాలా డిసిప్లిన్ ఆఫీసర్గా ఆమెకు మంచి రికార్డుంది. అరే, ఈ ఫైల్ చూడలేదే అనుకుంటూ ఓ పక్కగా ఉన్న ఫైలు చేతుల్లోకి తీసుకుంది సుమలత. ముత్యాల్లాంటి అక్షరాలు, అవే అక్షరాలు, అదే వ్రాత. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. ఆ అక్షరాల వెంట ఆమె కళ్ళు రేసుగుర్రాల్లా పరుగుతీశాయి. ఆమె మనసంతా ఉద్వేగంగా ఉద్రేకంగా మారింది. నన్ను నేను మర్చిపోగలను కాని ఆ అక్షరాలని, ఆ అక్షరాలకి రూపమిచ్చిన ఆ మనిషిని ఎప్పటికైనా మర్చిపోగలనా? వేలగా ప్రశ్నించుకుంది తన మనసు. కళ్ళల్లోకి తెలియకుండానే చెమ్మ చేరింది. చాలాసేపటి వరకు అచేతనంగా అలాగే కూర్చుండిపోయింది. మళ్లీ నమ్మకం కుదరక కింద సంతకం వంక చూసింది. అదే సంతకం. ఒక్క 10 నిమిషాలకి తేరుకుని యాంటీ రూంలోకి వెళ్ళి రిలాక్స్ అయ్యింది. ముఖం కడుక్కుని మళ్లీ వచ్చి తన రూంలో కూర్చుంది. 10 నిమిషాల క్రితం టీనేజీ పిల్లల తాను పడ్డ టెన్షన్ గుర్తుకొచ్చి ఆమె పెదాలపై చిరునవ్వు విరిసింది. రఘు ఆ ఫైలు మీద సంతకం మీద ఆమె వేళ్లు కదలాడుతూ ఉంటే ఆమె మనస్సు గతంలోకి పరుగుతీసింది. రఘు వెన్నెల్లాంటి చిరునవ్వుతో సుమలత పరిగెత్తుకుంటూ వచ్చింది. రఘు, నేను 10th first క్లాస్లో పాసయ్యాను. ఆమె కళ్లల్లో ఆనందపు మెరుపులు. అబ్బా, దానికేనే ఇంత హడావుడి? రఘు వెక్కిరింతగా అన్నాడు. ఆమె ముఖం చిన్నపోయింది. నువ్వెప్పుడూ ఇంతే, ఎవ్వరికీ చెప్పకుండా నీకే మొదటగా చెప్దామని వస్తే కోపం తన్నుకొచ్చింది సుమకి. జయా, సుమ, ఓకే, కంగ్రాట్స్, సరేనా నవ్వుతూ అన్నాడు. అతని నవ్వుని మెరుస్తున్న పలువరస వంక అలాగే చూస్తూ ఉండిపోవాలి అనిపించింది సుమకి. సుమ, సాయంత్రం సినిమాకి పార్టీ ఇస్తావా మరి అంటూ బుగ్గలు పట్టుకుని సాగదీశాడు. కళ్ళెత్తి చూసి నవ్వి అతని చేతులు మృదువుగా విడిపించుకుని అలాగే అంటూ పరిగెత్తింది. ఏమిటా సుమ దగ్గరున్నంతసేపు కవ్వించాలని బాగా ఏడిపించాలని అనిపిస్తుంది.
తను బాధపడి వెళ్ళిపోతే మళ్లీ మనసంతా శూన్యంగా అనిపిస్తుంది అనుకున్నాడు రఘు. ఇద్దరివి పక్కపక్క ఇళ్లు కావడంతో కలిసే పెరిగారు. రఘు నలుగురు ఆడపిల్లల తర్వాత పుట్టడం వల్ల అతనంటే ఇంట్లో అందరికీ అపురూపం. మగపిల్లాడని అమిత గారం. నీకేంరా మగమహారాజువి అనే భావంతో అందరూ అదే అనడంతో బలపడి అతనిలో తెలియకుండానే పురుష అహంకారం అప్పుడప్పుడు స్పష్టంగానే బయటపడుతుంది. ఎర్రటి లంగా జాకెట్టు, తెల్లటి ఓణీలో మెరిసిపోతున్న సుమని పదే పదే చూడాలి అనిపిస్తోంది రఘుకి. సినిమాకి వెళ్లే వరకు థియేటర్ దగ్గర సుమలత ఫ్రెండ్స్ రాణి, శ్రీధర్, గోపాల్ కనిపించడంలో అతనిలో చిరాకు మొదలయ్యింది. సుమలత ఫ్రెండ్సు అందరితో కబుర్లు చెప్తూ సినిమా ఎంజాయ్ చేసింది. రఘు గంటుముఖం పెట్టుకుని చూశాడు. సుమ 2-3 సార్లు పలకరించినా పలకలేదు. ఆమెకి అతని జలసి, కోపం అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. సినిమా అవ్వగానే అందరూ ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్ళిపోయారు. రఘు, ఎందుకు కోపం? వాళ్ళు నాకు ఫ్రెండ్స్ కదా అనునయంగా అందామె ఇంటికి దగ్గరగా వచ్చాక. అవును, నీకు అందరూ ఒక్కటే కదా విసురుగా అన్నాడు. సిల్లిగా మాట్లాడుతున్నావు సుమా, ఇంకెప్పుడు నన్నిలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి పిలవకు కఠినంగా అన్నాడు. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. రఘు, నీకెలా చెప్పాలి? నన్ను నా మనస్సును ఎప్పుడు గ్రహించుకుని గెలుచుకుంటావు? ఎప్పుడు నీలో అభిజాత్యాన్ని పక్కకు పెట్టి నన్ను గుర్తిస్తావు? రఘు ప్రవర్తన ఆమెను బాగా గాయపరిచింది. విడిపోయే ముందు రఘు హఠాత్తుగా సుమకేసి తిరిగి, సుమా, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ ప్రపంచంలో నేను ఇష్టపడినట్టు ఇంకెవ్వరూ నిన్ను ఇష్టపడరు. అందరిలోనూ నన్నెప్పుడూ కలపకు, బాయ్. ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అతని మాటలకు ఆమెలో గూడు కట్టుకున్న బాధ తగ్గినట్టు అనిపించింది. చిరునవ్వుతో అతను వెళ్ళిన వంకే చూస్తూ ఉండిపోయింది. అతని రూపం కనుమరుగయ్యేంతవరకు. సుమని బస్టాప్లో కలిశాడు రఘు కాలేజీ నుంచి వస్తూ ఉంటే. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఇంటి సందు మొదలు వరకు వచ్చారు. అక్కడ రఘు అక్క కావేరి ఎవరో అబ్బాయితో మాట్లాడుతోంది నవ్వుతూ. కావేరి, కావేరి రఘు కోపంగా పిలిచాడు. అతనికి బాయ్ చెప్పి పంపేసి, ఏరా ఇప్పుడే వస్తున్నావా కాలేజీ నుంచి అంది. నా సంగతి సరే కాని అతనెవరు? అతను నాతోపాటు బీఈడీ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. పేరు రామకృష్ణ. అలా రోడ్డు మీద నిలబడి మాట్లాడుకుంటే అందరూ ఏమనుకుంటారు? అదేమిట్రా అలా సిఐడిలా ఎంక్వైరీ చేస్తున్నావు? క్లాస్మేట్తో మాట్లాడుకుంటే తప్ప? అదే చెబుతా, నాన్నతో చెప్తే ఏది తప్పో నీకే తెలుస్తుంది వెటకారంగా అన్నాడు. వాళ్లతో పాటు నడుస్తున్న సుమలతకి అతని ప్రవర్తన మింగుడు పడడం లేదు. కావేరి అతని నాలుగో అక్క. ఆమె మీద అతని పెత్తనం ఏమిటి? మరి అతను తనతో పాటే వస్తున్నాడుగా.
రాత్రి చదువుతూ ఉంటే రఘు వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. ఇక ఆగలేక అడిగేసింది. అంతా విని తాపీగా, సుమా, ఎన్ని తరాలు గడిచినా ఆడది ఆడదే, మగాడు మగాడే. మగాడు ఎన్ని తప్పులు చేసినా కవరైపోతాయి. అదే ఆడది ఒక్క తప్పు చేసినా సమాజం వెలివేస్తుంది. హఠాత్తుగా సుమకి జీవితమంటే భయం వేసింది. రఘు అంటే భయం వేసింది. మరి రఘు అలా అంటే నువ్వు నేను కావేరీలాగే కలిసే వస్తున్నావు ఇంటికి. గొంతులో ఏదో అడ్డు పట్టినట్టయింది ఆమెకి అలా అడగటానికి. సుమా, నీకు చాలాసార్లు చెప్పాను, మనిద్దరిది అపురూపమైన సంబంధం. నన్ను కాని, నా ఇష్టాన్ని కాని, నాలోని ప్రేమని కాని దేనిలోనైనా కంపేర్ చేయడం నాకు చాలా అసహ్యం. సుమ కళ్ళల్లోకి చూసి మెత్తగా చెబుతూ చివరిన కఠినంగా అనేసి వెళ్ళిపోయాడు. నిశ్చేష్టురాలై అలాగే ఆలోచనగా కూర్చుండిపోయిందామె. అమ్మా, సుమ నిన్న ఇవాళ రాలేదే మన ఇంటికి? తల్లిని అడిగాడు రఘు. జ్వరంరా రఘు, పిల్ల తోటకూర కాడలా వాడిపోయింది పాపం అందావిడ. ఇక ఆగలేకపోయాడు రఘు. గబగబా సుమ ఇంట్లోకి వెళ్ళాడు. మంచం మీద పడుకుని ఉందామె. అతనికి బాధ వేసింది తనని అలా చూసి. అరగంటైనా లేవలేదు. ఎదుటా నీవే, ఎదలో నీవే పేపర్ మీద వ్రాశాడు. మళ్లీ చింపేశాడు. సుమా, సుమా! అతనికి జ్వరంలో ఆమె అలా పడి ఉంటే అతని ప్రాణాన్ని లాగేసినట్టు అనిపించింది. కాసేపటికి లేచింది. ఎదురుగా రఘుని చూసి ఆమె కళ్లల్లో వెలుగు నింపింది. రఘు తెలియకుండానే అతని మెడ చుట్టూ చెయ్యి వేసి అతన్ని హత్తుకుపోయింది. సుమా, నువ్వే నా ప్రాణం, నీకేం కాదు, తగ్గిపోతుంది వీపు మీద నెమ్మదిగా వ్రాస్తూ అన్నాడు. రఘు, I love you తీగలా అల్లుకుపోయింది అతన్ని. ఆమె కళ్లల్లోకి చూస్తూ సుమా, I love you అంటూ నుదుటి మీద ముద్దు పెట్టాడు. మా పిన్ని కూతురు శైల, సుమ ఉత్సాహంగా పరిచయం చేసింది. ఢిల్లీలో ఉంటారు, సెలవులకొచ్చారు అంటూ. హాయ్ అంది శైల. హుషారుగా ఫాస్టుగా ఉంది. సన్నగా మెరుపు తీగలా ఉందామె. శైల అందం రఘుని వెంటాడింది పదే పదే. శైల ఉన్నచోట సముద్రపు హోరే. అందరినీ అల్లరిలో ముంచేస్తోంది. కవ్విస్తుంది, నవ్విస్తుంది. రఘుకి తనున్న నెల రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. నాగార్జున సాగర్ వెళదాం అన్నారు పిల్లలందరూ. పెద్దవాళ్లు ఓటేయడంతో మినీ బస్సు మాట్లాడుకుని అన్ని ఫ్యామిలీలు సరదాగా బయలుదేరాయి. చూడవే సుమా, రఘు నాకేసి కన్ను కొడుతున్నాడు శైలా నవ్వుతూ అంది బోటు ప్రయాణంలో. అవును మరి, డెక్కు మీదకు వస్తావా అంటే నేను రెడీ అన్నాను రఘు చిలిపిగా అన్నాడు శైల వంక చూస్తూ. సుమకి అతని ప్రవర్తన అర్థమయ్యి కానట్టు ఉంది. తనంటే పడిచస్తాను అంటాడు, శైలతో తిరుగుతాడు. ఏమిటిది? భయం. నిజమా?
తనలో అనుమానభూతం ప్రవేశిస్తుందా? ఆమె మనసు డోలాయమానంగా ఉంది. పద సుమా, పైకి వెళదాం. ఆమె చేపట్టుకుని లేవదీశాడు రఘు. నేను రాను పెంకిగా అంది. సుమా, నువ్వెలా ఉంటే నాకు నచ్చదు. లైఫ్ చిన్నది, సరదాగా హాయిగా గడపాలి దా అంటూ పైకి బోటు మీదకి తీసుకువెళ్ళాడు బలవంతంగా. అయిష్టంగా వచ్చింది సుమ. అక్కడ శైలతో కబుర్లు, నవ్వులతో ఆమెను ఇద్దరూ మర్చిపోయారు. అది ఆమెను మరింత బాధపెట్టింది. రాత్రి నిద్రపట్టక అటూ ఇటూ దొర్లుతూనే ఉంది సుమా కాటేజీలో. అందరూ వరుసగా పడుకున్నారు. చిన్నగా చప్పుడు వినిపించిందామెకు. లేచి కూర్చుని చూసింది. ఏమీ లేదు. బయటికొచ్చి కారిడార్లో నిలబడింది. ఓ మూలగా ఏదో కదిలినట్టు అనిపించింది. పరికించి చూసి నిర్ఘాంతపోయింది. తన కళ్లను తానే నమ్మలేకపోయింది. రఘు కౌగిలిలో శైల. ఇద్దరూ హత్తుకుపోయి ఈ లోకంలోనే లేరు. కోపంతో ఉడికిపోతూ శైలు అంది. అంతే, ఇద్దరూ విడిపోయారు కంగారుగా. శైల పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి దుప్పట్లో ముసుగేసి దొంగలా పడుకుంది. రఘు కొంచెం సర్దుకుని, సుమా, జస్ట్ ఫన్ అంతే, అంతకన్నా మరేం లేదు తేలిగ్గా అన్నాడు. ఛీ, నువ్వింత దిగజారిపోతావని ఎప్పుడూ అనుకోలేదు. సుమ కళ్లల్లో నిప్పులు కురుస్తున్నాయి. సుమా, టేక్ it easy. ఆడది మీద పడుతూ ఉంటే వద్దు అనేటంత మూర్ఖుణ్ణి కాను. అయినా నా లిమిట్స్ నాకున్నాయి తెలుసు నిర్లక్ష్యంగా అన్నాడు. సుమా, నీ స్థానం ఎప్పటికీ చెక్కు చెదరదు మళ్ళీ అతనే అన్నాడు. కానీ నా దృష్టిలో నీకసలు స్థానమే లేదు అనుంది. లేదిక నుంచి. సరదాకో ఆడది, పెళ్లికో ఆడది. నువ్వు రెండు తలల మొగాడివి. I hate you. సుమలతకి దుఃఖమాగలేదు. అతని ముఖంలో నెత్తురు చుక్కలేదు. గతం నుంచి వర్తమానంలోకి వచ్చింది సుమలత. పాత జ్ఞాపకాలతో ఆమె మనసంతా కెలికినట్లయింది. ఆ తర్వాత అతన్ని ఆమె ఎంత మాత్రం క్షమించలేకపోయింది. రఘు క్షమించమని వేడుకున్నా కూడా మరో 2 నెలలకు ఆమెకు ఇంజనీరింగ్ కాలేజీ సీటు రావడం, తండ్రికి ట్రాన్స్ఫర్ కావడంతో వాళ్లు ఆ ఊరే వదిలేశారు. మళ్లీ ఇన్నాళ్లకు తను పనిచేసే ఆఫీస్లో రఘు కూడా పనిచేయడం యాదృచ్ఛికం కాకపోతే మరేమిటి? ఎలా ఉన్నాడో, ఏమన్నా మారాడో లేదో అనుకుంది సుమలత. మర్నాడు ఆమెకు స్టాఫ్ ఇచ్చిన చిన్న టీ పార్టీలో రఘుని చూసింది. రఘు కూడా సుమలతని చూసి ఆశ్చర్యపోయాడు. సుమా, గుర్తున్నానా? అతనే పలకరించాడు. అరిటాకు రంగు చీర, అదే జాకెట్టు, షిఫాను చీరలో అతని కళ్లకు మనోహరంగా ఉందామె. సుమా పెదాలపై చిరునవ్వు మెరిసింది తళుక్కున.
రఘు, నిన్ను మర్చిపోతానా? అతని మనసు ఆనంద డోలికల్లో ఊగింది. అత్తయ్య మామయ్య ఎలా ఉన్నారు? అన్ని వివరాలు అడిగింది. అందరి అక్కయ్యలు పెళ్ళిళ్ళయ్యి సెటిలయ్యారని చెప్పాడు రఘు. నేనే ఇంకా సెటిలవ్వాలి చిన్నగా నవ్వాడు. ఆమెను చూడగానే అతనికి ఆమెతో గడిపిన సాన్నిహిత్యం, చిన్నతనం అంతా గుర్తుకొచ్చి అతనిలో ప్రేమ పరవళ్లు తొక్కింది. రఘు మంచి రంగు తేలాడు. చక్కటి రంగు, ఆకట్టుకునే చిరునవ్వు, చక్కగా సినిమా హీరోలా ఉన్నాడు అనుకుందామె. సుమా, నిన్ను ఇలా కలవడం ఎంత హ్యాపీగా ఉందో ఆనందంగా అన్నాడు. ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. రఘు, రేపురా, నువ్వే మా ఇంటికి సుమ ఆహ్వానించి వెళ్ళిపోయింది. ఆ రాత్రి మధుర భావనలతో అతను ఉక్కిరిబిక్కిరయ్యాడు. సుమ సుమ అంటూ అతని హృదయం పలవరిస్తుంది. నన్ను క్షమించి స్వీకరిస్తుంది అనే ఆశ అతన్ని ఆనందంలో ముంచెత్తింది. రఘు, రా లోపలికి. సుమ తలుపు తీసింది. పసుపచ్చ చుడిదార్లో ముగ్ధంగా ముద్దబంతి పువ్వులా ఉందామె. ఇల్లు ఈజీగా దొరికిందా? కాఫీ అందిస్తూ అడిగింది. ఆ, తడబడ్డాడతను. ఆమెను మైమరచి చూస్తూ, అమ్మా వాళ్ళు వచ్చేస్తారు, షాపింగ్కి వెళ్లారు. అన్నయ్యది వచ్చే నెలలో పెళ్ళి. అలాగా, మరి నీదెప్పుడో? కొంటెగా అన్నాడు అతన్ని కంటి చివర్న చూస్తూ. త్వరలోనే అంది. అబ్బాయి ఎవరు? ఆసక్తిగా అన్నాడు. ఇప్పుడే చూపిస్తాను, సరేనా? నవ్వింది చిన్నగా. రఘు ముఖంలో సంతోషం నాట్యమాడింది. సుమలత అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఎంత కష్టపడింది, ఇతన్ని ఎంత ఇష్టపడింది, ఎంత పిచ్చిగా ప్రేమించింది, ఎంతగా ఆరాటపడి తల్లడిల్లిపోయింది, ఎంతగా అవమానపడి కుమిలి కుమిలి ఏడ్చింది. 16 ఏళ్ల వయస్సు ప్రేమలో స్వచ్ఛత ఉంటుంది, సమర్పణ ఉంటుంది, ఆశ ఉండదు, ఆశించేది అంతకన్నా ఉండదు. పెళ్ళో, సుఖమో, సంసారమో, నగలో ఎలాంటి కోరికలు ఉండవు. ఇష్టంతో అతనిలో కలిసిపోవాలని, ఏకమైపోవాలని, తనన్నదే మిగలకూడదని ఎన్నెన్ని కలలు అన్నీ తిరిగి కూలి నేలరాలిపోయాయి ఇతని ప్రవర్తనలో. వాళ్ల ఆలోచనల్ని భంగం చేస్తూ ఒక అతను లోపలికొచ్చాడు. అతన్ని చూడగానే సుమ కళ్ళు కాంతిమంతమయ్యాయి. రండి రఘు, ఇతను ప్రభుకేశవ్ పరిచయం చేసింది. అతను చనువుగా సుమలత పక్కనే కూర్చుంటూ, రఘు అంటే మీ ఎదురింటి అంటూ ఆగాడు. సుమలత మౌనంగా బుర్ర ఊపింది. ఓ Raghu, nice to meet you. Suma మీ గురించి చాలాసార్లు చెప్పింది అంటూ కరచాలనం చేశాడతను. రఘు కూడా హుందాగా చెయ్యందించి, మీరేం చేస్తారు అని అడిగాడు.
నేను ఎంటెక్ చేశాను. పిఎస్ఎల్ ఇండస్ట్రీ ఎండీని. ఈ మధ్యనే మార్కెట్లోకి షేర్స్ కోట్ చేసిన కంపెనీ. అది మీదేనా? ఆశ్చర్యంగా అన్నాడు రఘు. చిన్నగా తల ఊపాడు ప్రభు. మీరు ఇంత చిన్న వయసులో అంత పెద్ద కంపెనీ పెట్టారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం, రఘు అన్నాడు. దానికి ఇన్స్పిరేషన్ సుమలతే. తనే లేకపోతే కంపెనీ పెట్టేవాణ్ణి కాదు. పిఎస్ఎల్లో పేరు ఆమె పేరే. అబ్బా ప్రభూ, మరీ పొగడ్తలెక్కువయ్యాయి మీకు, కోపాన్ని అభినయించిందామె. కాబోయే భార్యని ముందే మంచి చేసుకుంటే మంచిదని భుజాల్ని ఎగరేస్తూ కొంటెగా అన్నాడతను. పువ్వులా నవ్వేసింది సుమ. రఘు నివ్వెరపోయాడు. ఒక్క క్షణంలో అతని ఊహాచిత్రం నేలకూలిపోయింది అనిపించింది. సుమ అందని ఆకాశం అతనికి అర్థమయ్యింది. తేరుకుంటూ కంగ్రాచులేషన్స్ అన్నాడు చిరునవ్వుతో. మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు వెళ్లే ముందు అన్నాడు. Thanks mister Raghu. Suma మాట్లాడే ప్రతి రెండు మాటల్లో మీ ప్రవర్తన తప్పక ఉంటుంది. సుమ మాట్లాడే ప్రతి రెండు మాస్టర్ మాటల్లో మీ ప్రస్తావన తప్పక ఉంటుంది. నాకనిపిస్తుంది మీరు ఇంకో 4 ఏళ్లు కలుసుంటే ఈ అపురూపమైన వజ్రం నాకు దక్కేది కాదేమో అని అన్నాడు ప్రభు నిజాయితీగా. అతని మాటల్లోని భావానికి కదిలిపోతూ, ఇంక 4 ఏళ్లు కాదు 40 ఏళ్లన్నా సుమకి ఏం కావాలో సుమకే తెలుసు. వజ్రం సరైన కిరీటానికే అమరింది అనేసి రఘు భారంగా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే అలాగే చూస్తూ ప్రభువుని అనుకుని ఉండిపోయింది సుమ. సుమా, ప్రభు అన్నాడు. నాకు అతన్ని చూస్తే జాలేస్తుంది, పాపం అన్నాడు. అలలా కదిలి అతని ఎదపై వాలింది సుమ. ఒక వ్యక్తిత్వం రాకముందు తీసుకున్న నిర్ణయాలు, ఆలోచనలు ఆ క్షణానికి బలంగా అనిపించినా అవి పునాదులు లేని భవంతులు. అలాంటివి వయసు, ఆకర్షణలు, ప్రలోభాలు, ఆత్మహత్యలు ఇవన్నీ యవ్వనం వేసే నాటువేషాలు. ఆ స్టేజీ కాస్త బ్యాలెన్స్డ్గా దాటేశాయి. ఇంక ఏ వ్యక్తికైనా ఎదురుండదు. ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా, ఒక స్థిరమైన వ్యక్తిత్వంలో నన్ను మీకు మనస్ఫూర్తిగా సమర్పించుకుంటున్నాను. నా నిర్ణయం తప్పని బాధపడే రోజులు రావని నిన్ను నమ్ముతున్నాను. నా మనసు ప్రక్షాళన చేసుకుని నిండుగా మీ రూపాన్ని నాలో ముద్రించుకుని స్వచ్ఛంగా మిమ్మల్ని చేరుకున్నాను. నాకిప్పుడు నిశ్చింతగా ఉంది, మృదువుగా అంది కళ్లల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా. సుమ కన్నీళ్లు తుడుస్తూ అపురూపంగా దగ్గరకు తీసుకుని, ఆ దేవుడిచ్చిన అద్భుతమైన వరానివి నువ్వు. నా పక్కన నిలబడ్డ స్థానం కన్నా అమూల్యమైనది ఏదీ లేదే నా జీవితంలో. నా చుట్టూ అల్లుకున్న ఆహ్లాదకరమైన ఆలోచనల కన్నా ఆనందమేదీ లేదు ఈ లోకంలో, ఆర్ద్రంగా అన్నాడు ప్రభు.
అనిర్వచనీయమైన ఆనందంతో అతనిలో కరిగిపోయింది సుమలత. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.